పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటామంటే ఒకటి అసలు ఏం జరిగింది అన్ని కూర్చొని మొన్న వీళ్ళు చెప్పిన రిపోర్ట్లోనే దాంట్లో యానిమల్ కొవ్వు లేదంటున్నారు సరే ఫర్ ఎగ్జాంపుల్ నేను పది ఒక ఆర్గ్యుమెంట్ సేక్ అన్ని రిపోర్ట్స్లో కూడా ఎక్కడ కూడా ఈ నెయ్యిలో నెయ్యి లేదు యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు పైచిలకు కిలోలు యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేల కిలోల నెయ్యి మీరు ఇది ఈ కల్తీ నెయ్యి కల్తీగా అసలు కల్తీ నెయ్యి అని కూడా దీన్ని కల్తీ వనస్పతి కల్తీ ఈ పామాయిల్ అనాలి దీన్ని ఇవి దీంతో కలిపి ఇన్ని ఇన్ని కోట్ల లడ్డూలు చేసిన తర్వాత దాంట్లో లక్షల లడ్డూలు అక్కడ కూడా పంపించారు అయోధ్య కూడా పంపించారు వీటి నేపథ్యం మొత్తం రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ నెయ్యిలో ఎక్కడా కూడా యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఇక్కడ లడ్లు దీనికి సంబంధించింది వీళ్ళు నెయ్యి సప్లై వీళ్ళు అనుకున్న సోకాలు నెయ్యి సప్లై చేస్తే దాంట్లో ఆన్ రికార్డ్ యాభై ఎనిమిది లక్షల పామ్ ఆయిల్ దానికి సంబంధించిన ప్లాంట్ బేస్డ్ అన్నీ దొరికినాయి అవి కాకుండా లక్ష వేల నుంచి దాదాపు రెండు లక్షల వరకు కెమికల్స్ దొరికినాయి ఇవి ఆన్ రికార్డ్ వాళ్ళు కొన్నట్టు మీకు టీటీడీకి మేము ఇన్ని లక్షల యాభై తొమ్మిది లక్షల పైచీలకు నెయ్యి సప్లై చేసామంటే ఆ పర్టికులర్ కంపెనీ యాభై ఎనిమిది లక్షల పైచీలకు వీళ్ళు మనకి పామ్ ఆయిల్ దానికి సంబంధిత అన్నీ కొన్నారు అలాగే లక్ష డెబ్బై వేలు ఈ కెమికల్స్ ఉన్నారు ఇవన్నీ చాలా ఆన్ రికార్డ్ దొరికారు ఎక్కడా కూడా సిబిఐ కానీ ఎక్కడ క్లీన్ చిట్ ఇవ్వలేదు క్లీన్ చిట్ ఎక్కడ ఇవ్వలేదు వాళ్ళు వెరీ క్లియర్ కట్గా చెప్పింది ఈ నెయ్యిలో పూర్తిగా ఇది ప్లాంట్ బేస్డ్ అంటే ఇది దీంట్లో నెయ్యి పాల మన పాల నుంచి పాలకొవ్వు నుంచి రావాల్సింది దీంట్లో ఇది లేదు చాలా చాలా స్పష్టంగా అది చెప్పారు మిగతాయి మేము నిర్ధారించలేకపోతాం మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదనేది ఒక రిపోర్ట్ వాళ్ళు చెప్పింది అలాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వెరీ క్లియర్గా చెప్పింది దీంట్లో ఫిష్ ఆయిల్ అలా గొడ్డు కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ లాడ్ మన ఇంగ్లీష్ పదాలతో ఇవి ఇవి ఉండే అవకాశాలు ఉన్నాయి చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చారు ఈ దీని ఈ ప్రాసెస్లో వీళ్ళు దీన్ని కూర్చోబెట్టి అడ్డగోలుగా మాట్లాడుతుంది ఎందుకంటే వీళ్ళకి ఏ రోజు కూడా ఈ ధర్మం మీద వాళ్ళకి గౌరవం లేదు పైగా ఇది దొరికిన వాళ్ళకి ఛార్జ్షీట్లు మీకు మీకు చూస్తే మీకు మనకి తెలిసిన పేర్లు చూస్తే ఇందులో ఎక్కడ మతానికి సంబంధం లేదు ఇది భోలేనాథ్ బాబా కానీ మిగతా ఏ డైరీ మీరు చూసినా కానీ ప్రిడామినెంట్లీ దా ఆల్ హిందూస్ దీంట్లో అసలు మతానికి కానీ దీంట్లో ఒక ఒక ఇస్లాంకి సంబంధించిన వ్యక్తులు కానీ లేదంటే మా హిందూ మన క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తులు అసలు ఎక్కడ సంబంధం లేదు ప్యూర్లీ మాట్లాడుతున్నాం అంటే హిందువుల గురించే మాట్లాడుతున్నాం ఇక్కడ సో దెర్ ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ అదర్ రిలీజియన్స్ ఇయర్ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం విషయంలో కూడా ఏం మాట్లాడుతున్నాం అంటే దే నెవర్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ ద ట్రెడిషన్స్ అండ్ ధర్మ ఆఫ్ దిస్ ల్యాండ్ అది చాలా ఆబ్వియస్గా చాలా మనకు తెలుస్త తెలుస్తూ ఉంది దాంట్లో భాగంగానే వీళ్ళు అదే చేశారు చూసి ఈరోజు మాట్లాడి క్షమాపణ అడగకుండా తప్పు జరిగిపోయింది మేము పొర ఇందాక మా కేశవ గారు చెప్పినట్టుగా ఒక తెలిసి చే తెలియక చేస్తే పొరపాటు తెలిసి చేస్తే తప్పు కనీసం తప్పులు జరిగినాయి అది కూడా చెప్పకపోగా మమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను భగవంతుని మీద పగబట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోతాడు తప్ప ఎవడు బతికిన దాఖలాలు లేవు గుర్తుపెట్టుకున్నారు ఎందుకంటే ఇది ఫెయిత్కి సంబంధించింది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా సిబిఐ దాంట్లో యా మీరు కల్తీల నెయ్యి మీరు అసలు నెయ్యి లేని దాంతో మీరు లడ్డూలు చేసి దాంట్లో మీరు ఇందాక చెప్పిన గ్లిజరైడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి దానికి మీకు ఒక రి రికార్డ్ చెప్తాను రెండు వందల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీకు కనీసం ఒక నువ్వుల నూనె రెండు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు ఉండే ఈ ఇరవై ఆరుకి ఈ రోజుకి సో వీళ్ళు సప్లై చేసే దానికి మామూలు బజార్లో దొరికే ఒక నెయ్యి కనీసం నాలుగు వందల ఇరవై రూపాయలు కిలో రెండు వేల పంతొమ్మిది నాలుగు వందల అరవై రూపాయలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఐదు వందల రూపాయలు అలాంటి నెయ్యి వీళ్ళు ఒక్కళ్ళకి ఉనికి మూడు వందల నకిలికి మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఒకటి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఒకటి ఇవన్నీ కూర్చోబెట్టి ఈ నెయ్యిని సప్లై చేశాం దీన్ని బట్టి మనకు అర్థమైంది దీన్ని బట్టి బేసిక్ ఒక హౌస్ వైఫ్ చెప్పగలరు ఒక గృహిణి చెప్పగలదు ఇది ఎంత కల్తీ జరిగిందనేది ఈ ఇలాంటి నీ కూర్చోబెట్టి ఇది ఇచ్చి ఈరోజు బుకాయించి తప్పులు చేసి మళ్ళీ ఈరోజు ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు మీరు రెడ్డి గారు పబ్లిక్గా మర్డర్ జరిగిన రోడ్డు మీదకి వెళ్ళి చిన్నపిల్లవాడికి తెలుస్తుంది అత్యంత హేయమైనగా చంపేశారని అది మర్డర్ కాదు గుండిపోటు అని చెప్తారు వెండి విగ్రహాలు పోతే అమ్మవారి విగ్రహాలు పోతే పోయిందంటారు విగ్రహం కాల్చి ఎవరిన అపవిత్రం జరిగితే ఎవడు పిచ్చోడు చేశాడంటారు ఈరోజు కల్తీ జరిగింది అనమాట సార్ లేదు ఇది పూర్తిగా క్లీన్ చిట్ అంటారు దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఇది వీళ్ళకి దీని మీద గౌరవం లేదు వీళ్ళకి ఏడు కొండలు వాడికి రెండు కొండలు చాలు అన్న ఆలోచన విధానం నుంచి పుట్టిన వాళ్ళు ఈరోజు ఏ స్థాయికైనా దిగజాల దిగజారగలరో ఇది చాలా ప్రస్ఫుటంగా మనందరికీ తెలియజేస్తూ ఉంది ఇది విఆర్ వెరీ వెరీ క్లియర్ అబౌట్ ప్రొటెక్టింగ్ ద ట్రెడిషనల్ హైంద హిందూ వాల్యూస్ ధార్మిక్ వాల్యూస్ విఆర్ వెరీ క్లియర్ అబౌట్ అర్ నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాం మేము ఇక్కడ కల్తీ జరిగింది అంటే వేరే మతాలను అనటం కానీ వేరే విశ్వాసాలను కించపరచటం కానీ ఎక్కడ లేదు ఒక తప్పు జరిగింది అడల్ట్రేషన్ జరిగింది విఆర్ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ దీని వెనక వెనక అడిగే వేసేవి లేవు చాలా పొరపాట్లు జరిగినాయి ఇది రిపీటెడ్ పొరపాట్లు కాస్త వీళ్ళని చూస్తే రెండు వేల ఇరవై రెండులోని వీళ్ళు తెలియజేశారు వీళ్ళకి ఇక్కడ కల్తీ జరిగింది రెండు వేల ఇరవై రెండు ఇస్తే నేను క్యాబినెట్లో మాట్లాడుతా ఉంటే దాన్ని తొక్కేశారు దాని గురించి బయటకు తీసుకురాల అంటే మీకు తెలిసే చేశారు వీళ్ళని రెండు వేల ఇరవై రెండులో మీకు కల్తీ జరిగిందని రిపోర్ట్ అప్పుడు వాళ్ళ ల్యాబ్ పంపి వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ వాళ్ళకి పంపిస్తే అప్పుడున్న టీటీడీ చైర్మన్ కానీ వీళ్ళకి కానీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తొక్కి పెట్టేశారు దాన్ని బయటకు తీసుకురాలా దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఆల్రెడీ ఇరవై రెండులో జరిగింది కదా దాని గురించి సమాధానాలు లేవు ఇవన్నీ తెలిసి కూడా మీరు అయోధ్యకి కల్తీ లడ్లు పంపించారు మీరు ఇది విశ్వాసాల మీద మీరు కొడుతున్న దెబ్బది మీ ఆలోచన ఏంటి అది అనేది మీరు తెలుసుకోవాలి అందుకే మీరు భగవంతుని మీద పగ పెట్టుకున్నవాడు ఎవడైనా సరే ఏడుకొండల వాడి మీద పగపెట్టుకున్నవాడు ఎవరైనా సరే మట్టి కరిచిపోతారు తప్ప మీరు ఇలా బుకాయించుకొని చేసిన తప్పులు క్షమాపణ వేడుకోండి తప్ప మీరు కూర్చోబెట్టి మేము క్షమాపణ మీరు భగవంతుడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఏడుకొండల వాడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఈరోజు ఇది ఈరోజు మీరు మాట్లాడుతుంది ఈరోజు తాగదు ఇదే ఐ విల్ మేక్ షూర్ మా కూటమి విల్ మేక్ షూర్ దట్ యుల్ బి లైబుల్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంత టైం పడద్దు ఏం టైం పడద్దు అనేది సిబిఐ ఫర్దర్ చేయ రిపోర్ట్ రావాలి అది కేసులోకి మనం కోర్టుకి వెళ్ళాలి అన్నీ అయిన తర్వాత ప్రతి ఇది అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ దీనికి వదలం ఖచ్చితంగా ఈ దోషులను ఎవరైతే ఉన్నారో మీరు మేము క్షమాపణ చెప్పడం కాదు మీరు భగవంతుడికి మోకరుళ్ళే వరకు యుద్ధం సాగొద్దు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు